Friends, welcome to our channel. ఇప్పుడైతే మనం మా మా గేదెలను పొటేలను అయితే మే మేపడానికి తీసుకొచ్చాను. చూడండి, ఇది వచ్చేసి పొగాకు చేను. పొగాకు చేను అయితే మొత్తం కొట్టేయడం జరిగింది. ఆకు ఆకు కొట్టేసిన తర్వాత దీనిలో అయితే బాగా గడ్డి పట్టేసింది. ఇదిగోండి చూడండి, గడ్డి గడ్డి పట్టేసింది. దానిలోకైతే మా పొటేలను, ఇదిగోండి మా పొటేళ్ళు మా పొటేళ్ళను ఇదిగో గేదెలను అయితే తోలక రావడం జరిగింది మేయడ మేయడానికి. ఇవి ఇక్కడ మేస్తుంటే అది చూడండి, అక్కడ దానికి తల జలబడుతుందంట, పేలు పట్టేసినాయేమో బాగా. దువ్వెనతో దువ్వాలి సాయంత్రం. ఫ్రెండ్స్, ఈ పొటేలు పిల్లలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చినాయా? అది చూడండి, బాగా పట్టేసినట్టున్నాయి పేలు, ఎలా గీక్కుంటుందో. ఈ రెండేమో కొట్టుకుంటా తింటున్నాయి నాకు నాకు అని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.